కీర్తనల గ్రంథము రెండవ అధ్యయనం చదువుకుందాం అన్యజనులు ఎలా అలరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలపిస్తున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వారి పాసములను మన యుద్ధ నుండి పారవేయుదుము రండి అని చెప్పుకునుచు భూరాజులు యుహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశముందు ఆసీనుడగడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహాసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ పాపము చేత వారిని తల్లడింపచేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించదును ఎహోవా నా కిలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములకు నీకు శ్వాస్యమగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుపదండముతో నీవు వారిని నలగొట్టెదవు కొండను పగలగొట్టినట్లు వారిని ముక్కచక్కలుగా పగలగొట్టెదవు కాబట్టి రాజులారా వివకిలైండు భూపదులారా బోధనందుడి భయభక్తులు కలిగి యుహోవాను సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులు కొను కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎగల ఆయన కోపించును అప్పుడు మీరు తప్పి నశించదురు ఆయనను ఆశ్రయించు వారందరూ చిన్న చిన్నవాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించనుగాక ఆమె